Hello friends, welcome back to our channel. భారత ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనలో దేశానికి ఉపయోగకరమైన ఒప్పందాలు చాలా కుదిరాయి. ముఖ్యంగా రక్షణ రంగంలో యుఎస్ ఇండియా పార్ట్నర్షిప్ మరింత బలోపేతం కావాలని రెండు దేశాలు నిర్ణయించాయి. ఈ క్రమంలో భారత్కు అమెరికాలో తయారైన డ్రోన్ల సరఫరాపై ఒప్పందం కుదిరింది. అమెరికా నుంచి అప్గ్రేడెడ్ MQ-9B డ్రోన్లను కొనుగోలు చేయాలని భారత్ నిర్ణయించింది. మోదీ అమెరికా పర్యటన సందర్భంగా సుమారు $3 బిలియన్ విలువైన ఈ ఒప్పందాన్ని గురువారం వాషింగ్టన్లో అమెరికా, భారత్ సంయుక్తంగా ప్రకటించాయి. ఒప్పందంలో భాగంగా భారతదేశం దాదాపు 30 MQ-9B high altitude డ్రోన్లను పొందుతోంది. ఈ డ్రోన్లు సముద్ర, ఆకాశ మార్గాల్లో నిఘా అస్త్రాలుగా భారత్కు సేవలందిస్తాయి. ఇవి పేలోడ్స్ క్యారీ చేయగలవు, అవసరమైతే దాడులకు సైతం ఉపయోగించవచ్చు. ఈ డ్రోన్లలో సగం ఇండియన్ నేవీకి అందజేసే అవకాశం ఉందని, మిగిలిన వాటిని భారత సైన్యం, వైమానిక దళం నిఘా కోసం ఉపయోగిస్తాయని అధికారులు తెలిపారు. భారత్కు చైనాతో సరిహద్దు వివాదాలు ఉన్నాయి. హిమాలయాల నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు అన్ని సున్నితమైన ప్రాంతాల్లో మన దేశంపై డ్రాగన్ పైచేయి సాధించాలని చూస్తోంది. ఈ నేపథ్యంలో సుదూర ప్రాంతాలలో డ్రోన్లతో నిఘా పెట్టాలని భారత్ నిర్ణయించింది. కొన్నేళ్ల కిందటి వరకు వివాదాస్పద సరిహద్దుల పర్యవేక్షణకు భారతదేశం ఎక్కువగా మానవ గస్తీపై ఆధారపడింది. కానీ భారత్ చైనా బలగాల మధ్య 2020లో జరిగిన ఘోరమైన ఘర్షణ న్యూఢిల్లీని కదిలించింది. అప్పటి నుంచి మన దేశం సరిహద్దుల్లో సైనిక దళాలు, ఆయుధాలు, నిఘా పరికరాలను మోహరించింది. గత కొన్ని దశాబ్దాలుగా చైనా భారత్తో ఉన్న సరిహద్దుల్లో తన వైపు మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేసింది. ఇది ఆ దేశ సైనికులకు ప్లస్ పాయింట్గా మారింది. దీంతో చైనాను ఎదుర్కొనే ఏర్పాట్లను భారత్ ముమ్మరం చేస్తోంది. మరోవైపు జపాన్, ఆస్ట్రేలియా, అమెరికా, భారత్ కలిసి క్వాడ్ కూటమిగా ఏర్పడ్డాయి. భద్రత, అనేక ఇతర సమస్యలపై ఈ దేశాలు పరస్పరం సహకరించుకుంటున్నాయి. ముఖ్యంగా చైనాకు సవాల్ విసిరే అనేక ఒప్పందాలు క్వాడ్ దేశాలు చేసుకుంటున్నాయి. గత వారం అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సులివన్ మాట్లాడుతూ న్యూఢిల్లీ, వాషింగ్టన్ మధ్య సంబంధాల్లో మోదీ స్టేట్ విజిట్ గణనీయమైన మార్పు తీసుకొస్తుందని చెప్పారు. దేశాల మధ్య పెరుగుతున్న సాన్నిహిత్యాన్ని చైనా సవాలు ప్రధాన కారణమని విశ్లేషించారు. భారత్, అమెరికా రెండు బీజింగ్పై అపనమ్మకంతో ఉన్నాయని చెప్పారు. ఈ క్రమంలో గూఢచార భాగస్వామ్యం, ఆయుధాల అమ్మకాలు, ఆయుధాల ఉమ్మడి ఉత్పత్తితో సహా రెండు దేశాల మధ్య మరింత సహకారం ఉండాలని తెలిపారు. భారతదేశంలో General Electric company jet fighter ఇంజిన్లను తయారు చేయడానికి యుఎస్, ఇండియా మరో ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఆ ఒప్పందం న్యూఢిల్లీకి అత్యంత సున్నితమైన మిలిటరీ టెక్నాలజీని అందిస్తోంది. అమెరికాలోని FA-18 ఫైటర్లలో ఉపయోగించిన అదే ఇంజిన్ నెక్స్ట్ జనరేషన్ జెట్ ఫైటర్లకు శక్తినిస్తోంది.
భారత్ వద్ద ప్రస్తుతం 125 Israel made Searcher Mark 2 డ్రోన్లు ఉన్నాయి. ఇవి దాదాపు 18,500 అడుగుల ఎత్తులో ఎక్కువ గంటలు గస్తీ కాయగలవు. ఇజ్రాయెల్లో తయారైన 90 హెరాన్ డ్రోన్లు సైతం మన దేశం వినియోగిస్తోంది. వీటితో పాటు ఫైటర్ జెట్ సైతం గస్తీ ఉంటున్నాయి. ఇప్పుడు అడ్వాన్స్డ్ టెక్నాలజీతో రూపొందించిన అమెరికన్ డ్రోన్లు వీటికి జతకానున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.